ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ సస్పెండ్ అయినటువంటి ఎంఈఓ 2 నాగేశప్ప గారికి నిన్నటి రోజున మరి 3వ తేదీ ప్రొసీడింగ్స్ ఆర్డర్స్ మరి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఎందువలన సస్పెండ్ అయ్యారో, మరి వాటి నిధులు మరి జమ చేయకుండా ఆయనకు ప్రొసీడింగ్స్ ఆర్డర్ ఇవ్వడాన్ని మరి ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా DO గారిని ఖండిస్తున్నాం. ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మరి సెస్ ఉపయోగించుకున్నారో విద్యార్థుల ద్వారా, మరి ఆ విద్యార్థులకు ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకోకుండా మరి స్వాహా చేసినటువంటి ఎంఈఓ నాగేశప్ప గారు, మరి అదే విధంగా పాఠశాలలకు పాఠ్యం పుస్తకాలు, కిట్లు పంపిణీ చేయడానికి రవాణా సౌకర్యం కొరకు ఇచ్చినటువంటి నిధులను దుర్వినియోగం చేసి మరి సస్పెండ్ అయ్యారు. మరి అలాంటి సస్పెండ్ అయిన వ్యక్తి ద్వారా ఆ డబ్బులు రికవరీ చేసుకోకుండా పూర్తిగా విచారణ చేసి మరి ఆ వ్యక్తి పైన సస్పెండ్ చేయడం జరిగింది. మరి సస్పెండ్ చేసిన తర్వాత ఆ డబ్బులు రికవరీ చేసుకోవాలి, కానీ మరి ఆ రికవరీ చేసుకోక మునిపే మరి ఆయనకి వేరే చోట చిప్పగిరి మండలంలో మరి పోస్టింగ్స్ ఆర్డర్ ఇవ్వడం మేము ఏఐఎస్ఎఫ్గా తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే మరి ఏవైతే నిధులు ఉపయోగించుకున్నారో ఆ నిధులు మరి ఇవ్వాల్సినటువంటి వారికి, ఉపాధ్యాయులకు, మరి అలాగే డిగ్రీ విద్యార్థులు సెస్ కోసం ఉపయోగించుకున్నటువంటి విద్యార్థులకు తక్షణమే ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో DO కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి.